గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: జస్టిస్ నరసింహారెడ్డిని తప్పించండి, విద్యుత్ అక్రమాలపై యథావిధిగా విచారణ, కమిషన్ చైర్మన్గా మరొకరిని నియమించండి, మీడియా ముందు అభిప్రాయాలు చెప్పారు, వ్యక్తి గౌరవానికి భంగం కలిగే అవకాశం, వాంఛనీయం కాని పద్ధతిలో వ్యవహరించారు. హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిపై సుప్రీం ఆగ్రహం. జస్టిస్ నరసింహారెడ్డి రాజీనామా, వారంలో కొత్త చైర్మన్ను నియమిస్తామన్న సర్కార్. కమిషన్ రద్దు విజ్ఞప్తిపై కేసీఆర్కు నిరాశే. విద్యుత్ ఒప్పందాలపై విచారణ జరుపుతున్న ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని ఆ బాధ్యతల నుంచి తప్పించాలని సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆయన తన ముందు విచారణకు వచ్చిన అంశాలపై విలేకరుల సమావేశంలో అభిప్రాయాలను చెప్పడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. ఆయనకు ప్రత్యామ్నాయంగా మరొకరిని వారం రోజుల్లో చైర్మన్గా నియమించాలని ఇక్కడ అనుమానమే తప్ప సుప్రీం తప్పుపట్టలే. మీడియా ముందు నేను అభిప్రాయం చెప్పలేదు, ఊహాజనిత కథనాల వల్లే మాట్లాడాల్సి వచ్చింది, విలేకరులతో జస్టిస్ నరసింహారెడ్డి వ్యాఖ్యలు. ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డిని తప్పించడాన్ని విద్యుత్ అక్రమాలపై యథావిధిగా విచారణ చేపట్టండి. కాకపోతే ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డిని మాత్రమే కమిషన్ చైర్మన్ మాత్రమే మార్చండి, ఆయన స్థానంలో మరొక వ్యక్తిని వారం రోజుల్లోగా నియమించండి అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ కేసీఆర్ వేసిన పిటిషన్తో కేసీఆర్ కోరిన సుప్రీంకోర్టును కోరిన వినతి పత్రానికి ఇక్కడ ఈ విధంగా స్పందించడం జరిగింది సుప్రీంకోర్టు. కాకపోతే విద్యుత్ అక్రమాలపై జరిగిన అవకతవకలపై జరిగిన విచారణ మాత్రం చేపట్టండి తప్పకుండా. ఇక్కడ కాకపోతే జస్టిస్ కమిషన్ చైర్మన్ మాత్రమే నరసింహారెడ్డిని మాత్రమే మార్చండి. ఆయన మీడియా ముందు దానికి సంబంధించిన అంశాలను వెల్లడించడం అది చట్టరీత్యా విరుద్ధం అన్నట్టుగా తప్పుపట్టింది ఆయన నరసింహారెడ్డిని. ఆయన స్థానంలో కొత్త వ్యక్తిని నియమించి విచారణ చేపట్టే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జస్టిస్ కమిషన్నే రద్దు చేయాలన్నట్టుగా కోరిండు ఇక్కడ సుప్రీంకోర్టును. ఆ విషయంలో కేసీఆర్కు నిరాశనే ఎదురైంది అన్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, నలుగురు జవాన్ల మృతి. మృతుల్లో ఏపీకి చెందిన డొక్కరి రాజేష్, ఆర్మీ కెప్టెన్ బ్రిజేష్ థాపా. ఉగ్రవాదుల కోసం తనిఖీలు చేస్తుండగా కాల్పులు జరిపిన దుండగులు. డీజీపీని మార్చాలన్న మెహబూబా ముఫ్తీ, పాక్కు వ్యతిరేకంగా స్థానికుల ఆందోళన. ఉగ్రవాదుల కోసం తనిఖీలు చేస్తుండగా కాల్పులు జరిపిన దుండగులు. మృతుల్లో ఏపీకి చెందిన డొక్కరి రాజేష్, ఆర్మీ కెప్టెన్ బ్రిజేష్ థాపా. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరిగింది. అందులో నలుగురు జవాన్ల మృతి జరిగింది. దుండగులకు ఇక్కడ ఉగ్రవాదుల కోసం తనిఖీలు చేస్తుండగా దుండగులు కాల్పులు జరపంగా ఇక్కడ నలుగురు జవాన్లు మృతి చెందారు. అందులో ఏపీకి చెందిన వ్యక్తి ఒక ఆర్మీ జవాన్ రాజేష్, ఆయన పేరు రాజేష్, డొక్కరి రాజేష్ అంట. ఇంకొక వ్యక్తి ఆర్మీ కెప్టెన్ బ్రిజేష్ దాపా కూడా ఇద్దరు ముఖ్య ఇక్కడ చనిపోవడం, మొత్తం నలుగురు జవాన్లు మృతి చెందినట్టుగా తెలుసుకోవచ్చు. ఆయన అందులో ఒక అతను ఆర్మీ కెప్టెన్ ఉన్నాడు, ఒక అతను ఏపీకి చెందిన రాజేష్.
అనే వ్యక్తి, డొక్కర రాజేష్ అనే వ్యక్తి ఒక జవాన్ మృతి చెందినట్టుగా తెలుసుకోవచ్చు. సుప్రీంకోర్టులో తొలిసారిగా మణిపూర్ జడ్జి, ఆ రాష్ట్రానికి చెందిన జస్టిస్ కోటేశ్వర్ సింగ్ న్యాయమూర్తిగా నియామకం. మరో జడ్జిగా జస్టిస్ ఆర్ మహదేవన్, బీసీ సామాజిక వర్గానికి అవకాశం. వైవిధ్యతకు కొలీజియం పెద్దపీట. 34కు చేరుకోనున్న న్యాయమూర్తుల సంఖ్య, పూర్తి సామర్థ్యంతో సుప్రీంకోర్టు. ఇక్కడ కోటేశ్వర్ సింగ్, మహదేవన్ వీళ్ళంతా మణిపూర్ జడ్జి. సుప్రీంకోర్టులో తొలిసారిగా ఆ రాష్ట్రానికి చెందిన జస్టిస్ కోటేశ్వర్ సింగ్ న్యాయమూర్తిగా నియామకం. మరో జడ్జి జస్టిస్ ఆర్ మహదేవన్, బీసీ సామాజిక వర్గానికి అవకాశం. వైవిధ్యతకు కొలీజియం పెద్దపీట. 34కు చేరుకోనున్న న్యాయమూర్తుల సంఖ్య, పూర్తి సామర్థ్యంతో సుప్రీంకోర్టు. ఇక్కడ సుప్రీంకోర్టులో తొలిసారిగా మణిపూర్ నుంచి జడ్జిగా ఎంపిక అవ్వడం జరిగింది, నియమితులు కావడం జరిగింది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మణిపూర్ రాష్ట్రానికి చెందిన జడ్జి మణిపూర్. కవితకు అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స అనంతరం తిరిగి జైలుకు. మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహాడ్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అస్వస్థతకు గురయ్యారు. కొంతకాలంగా గైనిక్ సమస్యతో బాధపడుతున్న ఆమెకు 2 రోజులుగా జ్వరం వస్తుంది. మంగళవారం ఆమె అస్వస్థతకు గురి కావడంతో జైల్లోని వైద్యుల సూచన మేరకు ఆమెను దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ హాస్పిటల్కు తరలించారు. సుమారు 2 గంటల పాటు వైద్యులు అక్కడ కవితకు చికిత్స చేశారు. పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని ప్రకటించారు. వైద్యుల సూచనల మేరకు కవితను అధికారులు తిరిగి తిహాడ్ జైలుకు తరలించారు. కాగా కవితకు తీవ్ర అస్వస్థత అనే వార్తలు మీడియాలో రావడంతో ఆమె కుటుంబ సభ్యులతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చెందారు. ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉందని వైద్యులు ప్రకటించడంతో ఊపిరి పీల్చుకున్నారు. బుధవారం కవితను ఆమె సోదరుడు కేటీఆర్ పరామర్శించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఇక్కడ కవితకు అస్వస్థత, తిహార్ జైల్లో ఉన్న కవితకు ఇక్కడ అస్వస్థత కలగడంతో ఆమెను వెంటనే హాస్పిటల్కి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు చేసి ఇక్కడ ట్రీట్మెంట్ అందించడం ద్వారా నిలకడగా ఉన్న సందర్భంగా మళ్ళీ తిరిగి జైలుకు పంపించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ వార్తలు వచ్చిన రాష్ట్రంలో ఇక్కడ కవిత సోదరుడు కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ ఇక్కడ ఆమెను పరామర్శించే అవకాశం ఉన్నట్లుగా ఈరోజు తెలుసుకోవచ్చు. లక్ష మాఫీ రేపే, తొలి విడతగా 1,00,000 వరకు రుణాలకు వర్తింపు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన. పాస్బుక్ ఉన్న ప్రతి రైతు ఖాతాలో కుటుంబాన్ని గుర్తించడానికే రేషన్ కార్డు లేని 6.36 లక్షల మందికి మాఫీ. బ్యాంకులు ఇతర ఖాతాల్లో జమ చేస్తే చర్యలు. అర్హులకు ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్, నెలలోపు ధరణి సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వ భూములకు జియో ట్యాపింగ్ చేయాలి. ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు, ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లే సీఎం రేవంత్ రెడ్డి. కలెక్టర్లు, పోలీస్ కమిషనర్లు, ఎస్పీలతో సదస్సు. ఉదయం 9 నుంచి రాత్రి 7:20 వరకు భేటీ.
పంట రుణాల మాఫీపై రైతులకు సీఎం రేవంత్ రెడ్డి మరో శుభవార్త చెప్పారు. ఊహించిన దానికన్నా ముందే ఈ నెల 18 నుంచే అమలు చేస్తామని ప్రకటించారు. లక్షలోపు ఉన్న రుణాల సొమ్మును ఆ రోజు సాయంత్రం కల్లా రైతుల ఖాతాల్లో వేస్తామన్నారు. భూమి పట్టాదారు పాస్ పుస్తకంపై రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల మాఫీ వర్తిస్తుందని చెప్పారు. కుటుంబాన్ని నిర్ధారించేందుకు మాత్రమే రేషన్ కార్డును పరిగణనలోకి తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో 90 లక్షల కార్డులుండగా రుణాలున్న రైతుల ఖాతాల సంఖ్య 70 లక్షలు మాత్రమేనని పేర్కొన్నారు. రేషన్ కార్డులు లేని 6.36 లక్షల మందికి రుణాలు ఉన్నాయని, వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని తెలిపారు. రేషన్ కార్డులు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనివ్వబోమని ఇక్కడ సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం. హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, సిఎస్ శాంతికుమారి. ఈ విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్ల సదస్సులో మాట్లాడడం జరిగింది. దీనికి ఎస్పీలు ఈ సదస్సులో పోలీస్ కమిషనర్లు, ఎస్పీలతో కూడా సమావేశమయ్యారు. నిన్న ఉదయం 9:30 నుంచి రాత్రి 7:20 వరకు భేటీ అయ్యారు. ఈ విషయంపై రైతుల రుణమాఫీ ఇక్కడ ఒకే చోట ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళు ప్రభుత్వానికి కళ్ళు చెవులు కలెక్టర్లే. ఈ విధంగా వివిధ సమస్యలపై ప్రభుత్వ భూములకు జియో ట్యాపింగ్ చేయాలి. అర్హులకు ఆరోగ్యశ్రీ, ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రొఫైల్, ఇలా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ అందేలా చూడాలి. రేషన్ కార్డు లేకున్నా వాళ్లకు ఆరోగ్యశ్రీ అందేలా చూడాలన్నట్టుగా కలెక్టర్లకు ముఖ్యంగా సూచించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో. ఇక్కడ శాంతి భద్రతలను, అదేవిధంగా శాంతి భద్రతలను రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనేలా చూడాలి. ఎక్కడ ఏమాత్రం రాజీ పడవద్దు శాంతి భద్రతల విషయంలో అన్నట్టుగా పోలీస్ కమిషనర్లకు, ఎస్పీలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా ముఖ్యంగా రైతు రుణమాఫీకి సంబంధించి పట్టాదారు పుస్తకం ప్రకారం ఇక్కడ 2 లక్షల వరకు మాఫీ ఉంటుంది. రేషన్ కార్డు కుటుంబ నిర్ధారణకే ఇక్కడ కుటుంబం అని నిర్ధారించడానికే ఇక్కడ రేషన్ కార్డు గుర్తింపు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. రేషన్ కార్డు లేని వారికి కూడా రుణమాఫీ ఉంటుంది అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్ల సదస్సులో మాట్లాడడం జరిగింది. ఈ విధంగా డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉప్పు పాదం, డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు క్షేత్రస్థాయిలో ఉండాలి. ముఖ్యమంత్రి త్వరలో నేను పర్యటిస్తా డీజీపీ. ఇక్కడ డీజీపీ నుండి కానిస్టేబుల్ వరకు క్షేత్రస్థాయిలో ఉండాలి. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం, డ్రగ్స్ సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపాలి, చర్యలు తక్షణ చర్యలు చేపట్టాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పోలీస్ కమిషనర్లకు, ఎస్పీలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఇక్కడ క్షేత్రస్థాయిలో పనిచేయాలన్నట్టుగా ఇక్కడ సూచించడం జరిగింది. రేపు రైతుల ఖాతాల్లోకి 6,800 కోట్లు, 11.5 లక్షల మంది ఖాతాల్లో జమ. 4వ తరగతి చిరుద్యోగులు, 10,000 లోపు పింఛన్దారులకు కూడా రుణమాఫీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. 4వ తరగతి చిరుద్యోగులు, 10,000 లోపు పింఛన్దారులకు కూడా రుణమాఫీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ విధంగా రైతు రుణమాఫీ మొత్తానికి మొత్తం మాఫీ అయ్యే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ చూస్తుంటే. సాగు చేయని భూములపై ఆరా, పైలట్ ప్రాజెక్టుగా 5 జిల్లాల్లో వివరాల సేకరణ, ఏఈఓలు పంచాయతీ కార్యదర్శుల క్షేత్రస్థాయి పరిశీలన, రైతు భరోసా పథకం అమలు కోసమేనని రైతుల్లో చర్చ. సాగు చేయని భూములపై ఆరా, పైలట్ ప్రాజెక్టుగా 5 జిల్లాల్లో వివరాల సేకరణ, ఏఈఓలు పంచాయతీ కార్యదర్శుల క్షేత్రస్థాయి పరిశీలన, రైతు భరోసా పథకం అమలు కోసమేనని రైతుల్లో చర్చ. రాష్ట్రంలో వ్యవసాయ భూములుగా నమోదై సాగు చేయకుండా ఉన్న భూములపై ప్రభుత్వం సమగ్ర సర్వే చేయిస్తుంది. తొలుత 5 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ కార్యక్రమం చేపట్టింది. కామారెడ్డి, హనుమకొండ, ఖమ్మం, కరీంనగర్, సంగారెడ్డి జిల్లాలో వ్యవసాయ విస్తరణాధికారులు, ఏఈఓలు, పంచాయతీ కార్యదర్శులు, అందుబాటులో ఉన్న డిఆర్డిఏ సిబ్బంది వివరాలు సేకరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు అభిప్రాయ సేకరణ చేస్తున్న నేపథ్యంలో సాగు చేయని భూములపై ఆరా తీస్తుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ భూములుగా నమోదై సాగు చేయకుండా ఉన్న భూములపై ప్రభుత్వం సమగ్ర సర్వే చేయిస్తుంది. తొలుత 5 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ కార్యక్రమం చేపట్టింది. కామారెడ్డి, హనుమకొండ, ఖమ్మం, కరీంనగర్, సంగారెడ్డి జిల్లాలో వ్యవసాయ విస్తరణాధికారులు, ఏఈఓలు, పంచాయతీ కార్యదర్శులు, అందుబాటులో ఉన్న డిఆర్డిఏ సిబ్బంది వివరాలు సేకరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు అభిప్రాయ సేకరణ చేస్తున్న నేపథ్యంలో సాగు చేయని భూములపై ఆరా తీస్తుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే ప్రతి విధంగా ఇక్కడ సాగు చేయని భూములు ఏంది, సాగు చేస్తున్న భూములు ఇక్కడ సర్వే ఏఈఓలు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులు ఈ విధంగా పల్లె గ్రామాల్లో ఇక్కడ సర్వే చేస్తున్నట్టుగా చేపట్టినట్టుగా తెలుసుకోవచ్చు. ఇప్పటికే 5 జిల్లాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. దీని ద్వారా రైతు భరోసా ఇచ్చే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. రైతు భరోసాకు ఉద్దేశించి ఇక్కడ పైలట్ ప్రాజెక్టు 5 జిల్లాల్లో వివరాలు సేకరిస్తున్నారు. ఇక్కడ ఏఈఓలు, పంచాయతీ కార్యదర్శుల క్షేత్రస్థాయి పరిశీలన చేపడుతున్నారు ఆ 5 జిల్లాల్లో ఇక్కడ. దాని తర్వాత రాష్ట్రం అంతా ఇది విచారణ చేపట్టి వాళ్ళకు ఎవరికి రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశం ఇక్కడ తెలియజేస్తున్నారు. అర్హులకు రైతు భరోసా అందేలా చేస్తున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ప్రైవేట్ ఉద్యోగాల్లో 75% స్థానికులకే కర్ణాటక ప్రభుత్వ నిర్ణయం ఆమోదించిన రాష్ట్ర కేబినెట్. రాష్ట్రంలోని పరిశ్రమల్లో రిజర్వేషన్, మేనేజ్మెంట్ ఉద్యోగాలైతే 50%, గ్రూప్ సి, డి ఉద్యోగాలన్నీ కన్నడిగులకే. రేపు అసెంబ్లీ ముందుకు బిల్లు. ఇతర రాష్ట్రాల వారి ఉపాధికి దెబ్బ, IT సంస్థల్లో భారీగా తెలుగువారు. కర్ణాటకలో IT సహా ప్రైవేట్ సంస్థలు, పరిశ్రమలు, కర్మాగారాల్లో ఇక ఇతర రాష్ట్రాల వారికి ఉద్యోగాలు తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటిలో 50% నుంచి 100% వరకు స్థానికులకే రిజర్వేషన్ కల్పించాలని ఆ రాష్ట్ర కేబినెట్ ఓ బిల్లును ఆమోదించింది. మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో 50%, నాన్ మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో 75% స్థానికులకు ఇవ్వాలని అందులో నిర్దేశించారు. గురువారం ఈ బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు చెందిన అనేక మంది ప్రజలు నివసిస్తున్నారు. ముఖ్యంగా బెంగళూరులో IT సహా పలు ప్రైవేటు సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే తమ రాష్ట్రంలోని సంస్థల్లో స్థానికులకే ఉపాధి అవకాశాలను ఇవ్వాలని కన్నడ సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ప్రైవేటు ఉద్యోగాల్లో స్థానికులకు రిజర్వేషన్ కల్పిస్తూ సీఎం సిద్ధరామయ్య నేతృత్వంలోని ఇక్కడ ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా 75% స్థానికులకే అవకాశం, ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. ఇక్కడ కర్ణాటక ప్రభుత్వం ఆ నిర్ణయం ఆమోదించిన రాష్ట్ర కేబినెట్. రాష్ట్రంలోని పరిశ్రమల్లో రిజర్వేషన్ మేనేజ్మెంట్ ఉద్యోగాలు అయితే 50%. గ్రూప్ సి, డి ఉద్యోగాలన్నీ కన్నడిగులకే. రేపు అసెంబ్లీ ముందుకు బిల్లు. ఇతర రాష్ట్రాల వారి ఉపాధికి దెబ్బ. IT సంస్థల్లో భారీగా తెలుగువారు. ఇక్కడ IT సంస్థల్లో ఇప్పటికే భారీగా ఉన్నారు తెలుగు వాళ్ళు. ఏపీ, తెలంగాణకు సంబంధించి ఉద్యోగులు అక్కడ మొత్తానికి ఇప్పుడు వాళ్ళు 75% స్థానికులకే ఉద్యోగాలు లభించే విధంగా ఇక్కడ బిల్లును పాస్ చేయబోతున్నారు. ఇక్కడ దానికి కేబినెట్ ఆమోదించింది, మంత్రివర్గం కూడా ఈ బిల్లు పాస్ అయ్యే అవకాశం ఉంది రేపు అని తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్తో ఉషా. అమెరికా ఎన్నికల్లో తెలుగు బంధం. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి వాన్స్ భార్య ఉషా చిలుకూరుకు ఆంధ్రప్రదేశ్ మూలాలు. అమెరికాలో న్యాయ సలహాదారుగా ఉషా సుదీర్ఘ సేవలు. ఆమె డెమోక్రాట్, భర్త రిపబ్లికన్ పార్టీ నేత. అమెరికాలో తెలుగు మూలాలు ఉన్న ఓ కుటుంబం ఇప్పుడు అనూహ్యంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. రిపబ్లికన్ల నాయకుడు డొనాల్డ్ ట్రంప్ ఒకవేళ ఎన్నికల్లో గెలిస్తే ఈ కుటుంబానికి చెందిన వ్యక్తే ఉపాధ్యక్ష పదవి చేపడతారు. అదే జరిగితే తెలుగు మూలాలున్న కుటుంబానికి చెందిన నేత అమెరికా చరిత్రలోనే తొలిసారి అత్యున్నత పదవిని అధిష్ఠించినట్టు అవుతుంది. ఇంతలో వార్తల్లో నిలుస్తున్న ఆ వ్యక్తి JD Vance, Ohio senator. Republican party తరపున ట్రంప్ అభ్యర్థిత్వం మిల్వాకీలో జరిగిన పార్టీ. రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్ అభ్యర్థిత్వం మిల్వాకీలో జరిగిన పార్టీ. ఈ విధంగా ఇక్కడ ఉపాధ్యక్ష రేసులో ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ అతను భార్య ఇక్కడ తెలుగుంటి వాళ్ళ అల్లుడు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కృష్ణా జిల్లాకు చెందిన వాళ్ళ అమ్మాయిని ఇక్కడ అమెరికా ఉపాధ్యక్ష రేసులో ఉన్న వ్యక్తి పెళ్లి భర్త, ఆమె భర్తగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తెలుగింటి వాళ్ళు అన్నట్టుగా అమెరికా ఎన్నికల్లో తెలుగు బంధం అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఒకవేళ ట్రంప్ అమెరికా ఎన్నికల్లో గెలిస్తే ఇక్కడ ఉపాధ్యక్ష పదవి దక్కే అవకాశం ఉంది. ఇక్కడ తెలుగింటి బంధం అన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. భర్త రిపబ్లికన్ పార్టీ నేత, ఆమె డెమోక్రాట్. ఆమె కూడా అమెరికా న్యాయ సలహాదారు ఉషా సుదీర్ఘ సేవలు అందిస్తుంది న్యాయ సలహాదారుగా. ఈ విధంగా ఆమె భర్త ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్ష రేసులో ఉన్నాడు అన్నట్టుగా తెలుసుకోవచ్చు. 24న తెలుగు రాష్ట్రాలతో కేంద్ర సమావేశం. 24న తెలుగు రాష్ట్రాలతో కేంద్రం సమావేశం, విభజన సమస్యలపై చర్చించే అవకాశం. ఈ విధంగా ఇక్కడ ఇంకా విభజన సమస్యలపై చర్చించే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. ఈ నెల 24వ తేదీన ఇక్కడ తెలుగు రాష్ట్రాలతో సమావేశం అయ్యే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం.
కాళేశ్వరానికి సిడబ్ల్యూసీ అనుమతులంటూ తప్పుడు ప్రచారం. బ్యారేజీ నిర్మాణానికి మేడిగడ్డ ఎంపికే సరికాదు. కాళేశ్వరం డిజైన్, నిర్మాణం, నిర్వహణలో కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. జస్టిస్ ఘోష్ కమిటీకి శ్రీరామ్ వెదిరే వివరణ. ఇక్కడ కాళేశ్వరానికి సిడబ్ల్యూసీ అనుమతులంటూ తప్పుడు ప్రచారం జరుగుతుంది. కాళేశ్వరానికి సిడబ్ల్యూసీ అనుమతులంటూ బ్యారేజీ నిర్మాణానికి మేడిగడ్డ ఎంపికే సరికాదు. బ్యారేజీ నిర్మాణానికి మేడిగడ్డ అసలు ఎంపికే సరికాదు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కాళేశ్వరం డిజైన్, నిర్మాణం, నిర్వహణలో కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కాళేశ్వరం డిజైను, నిర్మాణం, నిర్వహణలో పూర్తిగా కేసీఆర్ ప్రభుత్వం విఫలమైందని ఇక్కడ జస్టిస్ ఘోష్ కమిటీకి శ్రీరామ్ వెదిరే వివరణ ఇచ్చారు. జస్టిస్ ఘోష్ కమిటీకి శ్రీరామ్ వెదిరే వివరించారు. ఇక్కడ తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది పూర్తిగా. ఇక్కడ కాళేశ్వరం డిజైన్, నిర్వహణ, నిర్మాణం అంతా ఇక్కడ పూర్తిగా విఫలమైంది. అవకతవకలు భారీగా ఉన్నాయని ఇక్కడ శ్రీరామ్ వెదిరే వివరించారు జస్టిస్ ఘోష్ కమిటీకి. అంగన్వాడీలకు రిటైర్మెంట్ ప్రయోజనాలు, టీచర్లకు 2 లక్షలకు, టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష వరకు మంత్రి సీతక్క. ఇక్కడ అంగన్వాడీ టీచర్లకు ఇక్కడ 2 లక్షలు రిటైర్మెంట్ సమయంలో వస్తుంది. అదేవిధంగా ఆయాలకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి ఇక్కడ అన్నట్టుగా మంత్రి సీతక్క తెలియజేసేది ఇక్కడ ఈ సందర్భంగా. స్విగ్గీ జొమాటోలతో మద్యం హోమ్ డెలివరీ, తొలుత బీర్ వైన్ సరఫరా. ఇక్కడ స్విగ్గీ జొమాటోలతో మద్యం హోమ్ డెలివరీ చేయబోతుంది. ఇక్కడ కొత్తగా నూతనంగా అగ్రిమెంట్ చేసుకుందంటే ఇక్కడ తొలుత బీర్ వైన్ సరఫరా చేస్తుంది. ఇక్కడ జొమాటో స్విగ్గీల ద్వారా మద్యం కూడా సరఫరా అవుతున్నట్టు, డెలివరీ చేస్తున్నట్టు తెలుసుకోవచ్చు. ఇక పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీ కార్పొరేషన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా గౌరవనీయులు శ్రీ బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి హార్దిక శుభాకాంక్షలు. డాక్టర్ గుండ్లపల్లి శ్రీను ముదిరాజ్, రెడ్డి శ్రీనివాస్ ముదిరాజ్, జల్లి వెంకటేష్ ముదిరాజ్, ఇక్కడ వీళ్ళంతా ఇక్కడ పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి. ఇక్కడ కోఆపరేటివ్ తెలంగాణ రాష్ట్ర ముదిరాజు కోఆపరేటివ్ సొసైటీ కార్పొరేషన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.